అందరికీ నమస్కారం అండి. బ్రహ్మచారి అన్న మాట వినగానే మనకి ఆంజనేయ స్వామి, Vinayakudu గుర్తుకొస్తారు. ఆంజనేయ స్వామి, వినాయకులు ఇద్దరు గోటక బ్రహ్మచారులన్న విషయము మనందరికీ తెలిసింది. అయితే ఇద్దరికీ కూడా వివాహమైందని వారి భార్యల పేర్లు కూడా కొన్ని కొన్నిసార్లు వినపడుతూ ఉంటాయి. ఉత్తరాదిలో విఘ్నేశ్వరుడిని సిద్ధి బుద్ధి అనే దేవతా సమేతంగా ఆరాధిస్తూ ఉంటారు. కొన్ని ప్రదేశాలలో వృద్ధి అనే మరో దేవత పేరు కూడా గణపతి యొక్క ధర్మపత్నిగా వినిపిస్తూ ఉంటుంది. కొన్ని చోట్ల అయితే లక్ష్మీ లేదా సరస్వతీదేవి వినాయకునికి తోడుగా కనిపిస్తారు. కానీ చాలా అరుదుగా వినాయకి అనే పేరు కూడా వినిపిస్తుంది. అసలు ఈ వినాయకి ఎవరు, వినాయకుడికి వినాయకికి సంబంధం ఏంటి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. గణేశుని స్త్రీ రూపమైన వినాయకి ప్రతిమలు వేల సంవత్సరాల నుంచే ప్రాచుర్యంలో ఉన్నాయి. రాజస్థాన్లో లభించిన క్రీస్తుపూర్వపు నాటి ఒక వినాయకి టెర్రకోట ప్రతిమను దీనికి ఉదాహరణగా చెప్తూ ఉంటారు. వినాయకికి ప్రత్యేకంగా ఎలాంటి ఆలయాలు లేవు. సుచీంద్రము, చెరియనాడ్ వంటి పురాతనమైన ఆలయాలలో గోడల మీద వినాయకి శిల్పాలు మనకు కనిపిస్తాయి. వినాయకి గురించి అంత పెద్దగా ప్రచారం లేదు. చాలామందికి వినాయకి పదం కూడా తెలియదు. పురాణాల్లో మాత్రము ఈమె ప్రస్తావన చెప్పబడింది. స్కంద పురాణము, మత్స్య పురాణము, వాయులింగ పురాణాలలో వినాయకుని గురించి మనకు కొన్ని విషయాలు కనిపిస్తుంటాయి. వినాయకి 9 మంది మాతృకలలో ఒకరు. కొన్ని కథనాల ప్రకారము ఆమె 64 మంది యోగినులలో ఒకరు. వినాయకికి సంబంధించి పురాతనమైన కథ ఒకటి వినిపిస్తూ ఉంటుంది. పరమేశ్వరుడు ఒకసారి లోకకంటకుడైన అంధకాసురుడిని చంపటానికి బయలుదేరతాడు. కానీ అంధకాసురునికి ఒక చిత్రమైన వరం ఉంటుంది. అతని రక్తము నేల మీద పడగానే ప్రతి రక్తపు బొట్టు నుంచి ఒక్కొక్క అంధకాసురుడు ఉద్భవిస్తూ ఉంటాడు. అలా అంధకాసురుని రక్తము నేల మీద పడకుండా చూడటానికి ప్రతి ఒక్క దేవత నుంచి స్త్రీ రూపాలు బయటకు వచ్చాయట. అలా వినాయకుని నుంచి వెలికి వచ్చిన స్త్రీ రూపమే వినాయకి. గజానని, గణేషిని, విఘ్నేశ్వరి ఇలా వినాయకికి అనేక రకాల పేర్లు కనిపిస్తాయి. వినాయకికి వినాయకుడికి ఎలాంటి స్పష్టమైన సంబంధం లేకపోయినా ఆమె రూపము మాత్రము అచ్చు వినాయకుడిలానే ఉంటుంది. పరసు, గొడ్డలి, మోదకాలను ధరించిన వినాయకి రూపమే ప్రాచీన శిల్పాలలో కనిపిస్తూ ఉంటుంది. వినాయకుడిలానే వినాయకిని కూడా విఘ్నాలకు అధినేత్రిగా భావిస్తారు. స్త్రీ దేవతలకు ప్రాధాన్యత ఇచ్చే కొన్ని ప్రదేశాలలో వినాయకి ఆరాధనకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ప్రకృతిలో పురుషతత్వము, స్త్రీతత్వము ఉన్నట్లే ప్రతి దేవతకి తప్పకుండా స్త్రీ రూపాన్ని ఆపాదించటము మన తత్వంలో ఉంది. ఈ రెండు గుణాలు కలిస్తేనే పరిపూర్ణత అన్న విషయము అందరికీ తెలుసు. అందుకే గణేషుని స్త్రీ స్వరూపంగా వినాయకిగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.